హాయ్ అండి అందరికీ, welcome to my channel. Varalakshmi vratham అయిన రెండవ రోజు అండి. ఈ రోజు అయితే vlog కింద తీస్తున్నాను. పొద్దున్నే అయితే పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్నాక పీఠం కదిపి ఇంకా కలసం ఇవన్నీ కూడా తీసేసాను అనమాట, సర్దినవన్నీ. ముందైతే ప్రసాదం చేసుకుంటున్నాను. గోధుమ రవ్వ ప్రసాదం అయితే చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని జీడిపప్పు అయితే వేయించి పక్కన పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక గ్లాస్ అయితే గోధుమ రవ్వ వేసి వేయించుకున్నాను. ఇది కూడా వేయించుకుని ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ రవ్వకి ఒక 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ప్రసాదం చాలా బాగుంటుంది, గట్టిగా కూడా అవ్వదండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 గ్లాసులు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వకి ఒక 2 గ్లాసులు బెల్లం అయితే పడుతుందండి. అలాగే ఒక 4 గ్లాసులు నీళ్లు. బెల్లం బాగా కరిగి వాటర్ మరిగేటప్పుడు ఈ రవ్వ అయితే వేసేసుకుంటున్నానండి. గోధుమ రవ్వ అయితేనే వేసి బాగా ఉడకనివ్వాలి ప్రసాదం అయితేనే. సిమ్లో పెట్టి అయితే ఉడకనిస్తున్నాను. ఈ విధంగా అయితే దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసి ఇందాక వేయించుకున్న జీడిపప్పు కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. ఇలా కొంచెం పలుచుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని దేవుడికి అయితే ప్రసాదం పెట్టుకుంటున్నాను. ముందు రోజు Varalakshmi vratham చేసుకున్నాను కదండి, ఆ పువ్వులు ఇవన్నీ తీస్తాను ప్రసాదాలు అవిని. ఇంక మా చెట్టుకి మందార పువ్వులు అవి పూస్తే ఇంక వాటితోనే మళ్ళీ ఈరోజు అయితే పూజ చేసుకుంటున్నాను మళ్ళీని. ఇంక రెండో రోజు కూడా ఇలా దీపం అది పెట్టుకుంటున్నానండి. దీపం అది పెట్టుకుని ప్రసాదం పెట్టి మా మామూలుగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత పూజ అయితే ఎత్తుతానండి. మొత్తం సామాన్లన్నీ తీసి ఈ విధంగా ముందైతే పూజ చేసుకుంటున్నాను. చాలా బాగా జరిగిందండి Varalakshmi vratham అయితే. లాస్ట్ వీడియోలో Varalakshmi vratham వీడియో పోస్ట్ చేశాను కదండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి చూడండి, లైక్ మాత్రం చేయట్లేదు వీడియోకి అయితేనే. ఈ విధంగా పూజ అది చేసేసుకున్నానండి. చాలా బాగా అయితే జరిగింది ఈ సంవత్సరం Varalakshmi vratham అయితేనే. ఇంక నేను 3 రోజులు అయితే ఉంచట్లేదండి, రెండో రోజే పీఠాన్ని తీసేస్తున్నాను. ఇంకా దేవుడి దగ్గర అయితే దీపం అది పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత వంట కూడా చేసేసాను. ఇంకా శనివారమే కదా, ఇంకా పెసరపప్పు చారు అయితే పెట్టాను, సింపుల్గా అయిపోతుంది కదా. ఇంకా అలాగే కాకరకాయని బంగాళదుంప కలిపి ఫ్రై అయితే చేశానండి. చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఇంకా దీపం అది కొండెక్కిన తర్వాత ఇంక పూజ అయితే తీసేస్తున్నానండి. ఇంకా దేవుడి దగ్గర అన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తానమాట. ముందు ఒకసారి దండం పెట్టుకుని ఇంకా అన్నీ తీసేస్తున్నాను అనమాట. పువ్వులన్నీ ఒక కవర్లో వేస్తున్నాను, పత్రి అంతానే. ఇదంతా వాటర్లో కలిపిస్తానమాట. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అయితే తీస్తున్నానండి. పసుపు గౌరీదేవిని చేస్తాను కదా, కుంకుమ అది పెట్టుకుని అక్షంతలు అయితే తల మీద వేసుకుంటున్నాను. ఇంకా అది కూడా పువ్వుల్లో పెట్టేసి వాటర్లో అయితే కలిపించేస్తానండి గౌరీదేవిని కూడాని. ఈ విధంగా మొత్తం పూజ సామాన్లన్నీ ఎక్కడెక్కడ సర్దుకుంటున్నాను.
మనం పూజ చేసుకునేటప్పుడు ఎంతలా అయితే సర్దుకుంటామో మళ్ళీ ఇవన్నీ తీసేటప్పుడు కూడా అలాగే సర్దుకోవాలండి. అలా చేస్తేనే మళ్ళీ మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడు మళ్ళీ వాడుకోవడానికి అయితే బాగుంటాయి ఆ సామాన్లన్నీ. ఇలా కలశం మీద అయితే గాజులు పెట్టాను కదండి, ఇవైతే నేను చేతికి వేసేసుకుంటున్నాను. అలాగే జాకెట్ ముక్క అయితే నేనే కుట్టించుకుంటాను అనమాట. ఇంకా కలశంలో వాటర్ అయితే ఇల్లంతా జల్లుతానండి. ఇంకా అయితే వాటర్ పక్కన పెట్టుకుని ముందు సామాన్లన్నీ అయితే పక్కన పెట్టేసాను తీసైతేని. ఇంక వెనకాల అమ్మవారిని కూడా రెడీ చేసుకున్నాను కదండి, ఇంకా అమ్మవారిని కూడా తీసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ పువ్వుల దండలు ఇవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకుంటాను. మళ్ళీ ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు మళ్ళీ డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ చేతికైతే గాజులు వేస్తున్నాను కదండి, అవి అయితే చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి గాజులు అయితే కలర్ అదిని. ఇంకా కలశంలో పెట్టిన వాటర్ అయితే ఇల్లంతా అయితే జల్లుకోవాలండి ఈ విధంగానే. మొత్తం ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు అయితే వాటర్ అయితే జల్లుకుంటాను. చాలా మంచిదండి వాటర్, అంటే మనం పూజ అది చేస్తాం కదా. ఇంక ఇల్లంతా అయితే జల్లుకుని ఇంక బయట కూడా జల్లాను వాటర్ అయితేనే. ఇంక మిగిలిన వాటర్ ఇలా పచ్చని మొక్కకి వేసేసుకోవాలన్నమాట. తులసి మొక్క అది కాకుండా వేరే మొక్కలకి అది వేసుకోవచ్చు. ఇంకా వెనకాల కట్టిన కట్టెలు, పువ్వుల దండలు ఇవన్నీ కూడా ఏట్లు కట్టలు తీసి కవర్లు అయితే సర్దుకుంటున్నానండి. మళ్ళీ ఏదన్నా పండగ అది వచ్చినప్పుడు వాడుకోవడానికి బాగుంటాయి కదా. ఇంకా అన్నీ అయితే తీసేస్తున్నాను. ఇంకా పళ్ళు, పువ్వులు అన్నీ కూడాని ఈ విధంగా ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటున్నాను. ఈ బియ్యం అయితే ఉన్నాయి కదండి, పీట మీద వేసిన అమ్మవారు పెట్టిన బియ్యం అయితే ఒక పరమాన్నం కింద చేసి వండుకుంటాను. చూసారు కదండి, ప్రసాదం పొద్దున్న చేశాను, కొంచెం కూడా గట్టిపడలేదు. చాలా బాగుంటుంది. ఒకసారి ప్రసాదం అయితే ట్రై చేయండి మీరు కూడాని. చాలా సింపుల్ vlog అయితే పెట్టానండి. ఈ సంవత్సరం Varalakshmi vratham అయితే చాలా బాగా చేసుకున్నాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.